ఈరోజు రాయచోటికి సంబంధించి రెవెన్యూ విషయాల గురించి మాట్లాడడం జరిగింది. అయ్యా, నేను మీకు ఛాలెంజ్ చేసి చెప్తున్నా, 175 నియోజకవర్గాల్లో 1947 తర్వాత, స్వాతంత్రం వచ్చిన తర్వాత భూ లెక్కలు, భూ రికార్డులు తారుమారు చేసిన చరిత్ర ఎప్పుడైనా ఉందంటే అది కేవలం 2019- 2024 మధ్యలోనే అని ఎవరిని అడిగినా చెప్తారు. రాష్ట్ర వ్యాప్తంగా, ముఖ్యంగా మన ప్రాంతమైన అన్నమయ్య జిల్లాలో ఫ్రీ హోల్డ్కు సంబంధించి 30,000 ఎకరాలను చేర్చినారంటే ఒకసారి మీరు ఆలోచించాలి. మీకు అడుగులకు మడుగులు వచ్చిన మీ కార్యకర్తలు, మీ నాయకులకు, మీకు కప్పం కట్టిన వాళ్ళకే మీరు ఆ రోజు ఫ్రీ హోల్డ్ చేసి వందలాది వేలాది ఎకరాలు వాళ్ళ పేరున, వాళ్ళ బినామీల పేరున మీరు రిజిస్టర్ చేసి ఈరోజు ప్రభుత్వం ఏర్పాటైన 18 నెలల నుంచి ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉంటారో, ఎవరైతే నిజమైన రైతులు ఉంటారో వాళ్ళకు మంచి చేయాలా, ఎలక్షన్ల ముందు మేము మాట ఇచ్చాం, ఈ రికార్డులను సరి చేస్తామని చెప్పి రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసి 30 రోజులు జిల్లా యంత్రాంగాన్ని అంతా గ్రామసీమలకు పంపించిన ఘనత మా ప్రభుత్వానికి, మా ముఖ్యమంత్రికి లేదా అని మేము అడుగుతున్నాం. మీరు చేసిన తప్పులన్నీ మా మీద రుద్దడం ఎంత మటుకు సబబు అని అడుగుతున్నా. ముఖ్యంగా మన రాయచోటి విషయానికి వస్తే నేను ఛాలెంజ్ విసురుతున్నా. మీరు ఈరోజు ప్రెస్ మీట్లో మాట్లాడారంట, అధికారులు ఎవరో ఈరోజు రికార్డులన్నీ తారుమారు చేస్తున్నారని. నేను ఒక మంత్రి హోదాలో అడుగుతున్నా, మీరు నీతిగా నిజాయితీగా మీ మాట కట్టుబడి ఉంటే, మీ దగ్గర సాక్ష్యాధారాలు ఉంటే, ఏ అధికారులైతే ఈ భూదాహానికి భూ రికార్డులు మార్పు చేశారో అవి ఇవ్వండి, మీ సమక్షానే నేను కలెక్టర్కు దీని మీద ఎంక్వైరీ చేయమని చెప్తాను. అంతే తప్పక గతంలో మీరేం తప్పు చేయలేదు, ఈరోజు మేమే తప్పు చేస్తారని మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే రాయచోటి ప్రాంతంలో 5 సంవత్సరాల్లో ఎవరైతే వైసీపీ నాయకులు ఉంటారో, వైసీపీకి సంబంధించిన మీ అనుయాయులు ఉంటారో వాళ్ళు పేదలకు దక్కాల్సిన ఇండ్లు కూడా వాళ్ళ పేర్లతో రాసుకోవడం జరుగుతూ వచ్చింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగానే ఎక్కడా లేని విధంగా జగనన్న కాలనీలు తీసుకొని రావడం జరిగింది. జగనన్న కాలనీల విషయంలో మాట్లాడితే నవ్వుకుంటారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 10,000 కోట్ల రూపాయలు వెచ్చించి పేదవాళ్లకు ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి మభ్యపెట్టి వారి పేరున ఎవరైతే మీ అనుయాయులు ఉంటారో, మీ పార్టీ కార్యకర్తలు ఉంటారో, నాయకులు ఉంటారో 2 లక్షల భూమి కూడా 50 లక్షల రేటు రూపాయన కొని మీరు ప్రభుత్వానికి అమ్మలేదా అని మేము అడుగుతున్నాం. ఈ రోజు కూడా ఛాలెంజ్ విసురుతున్నా, ఏదైతే నారాయణ రెడ్డి గారి పల్లె గ్రామంలో ఉన్న జగనన్న కాలనీకి ఆ రోజు నీ హయాంలో ఎన్ని ఎకరాలు కేటాయించడం జరిగింది?
ఆ భూమి గవర్నమెంట్ భూమి ఎంత ఉంది, దాంట్లో ప్రైవేట్ వ్యక్తుల నుంచి ఎంత రేట్ ఇచ్చి మీరు కొనుక్కోవడం జరిగింది, ఈ రోజుటికి నీకు సంబంధించిన నీ అనుయాయులు, నీ కార్యకర్తలు, నీ మనుషులకు సంబంధించి భూమి ఎందరు ఆక్రమణలో ఉంది, దీనికి రుజువు చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నా, నువ్వు అక్కడికి వస్తావని అడుగుతున్నా.